ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తమును సాధ్యమే అనెను. మార్కు సువార్త 10వ అధ్యాయము 27వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు మీ కుటుంబాలన్నీ క్షేమముగా ఉన్నారని, ఈ పరిస్థితులన్నిటిలో దేవుడు మీకు సహాయకుడిగా ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఈ రాత్రి ఆయనపై ఎంతమంది అయితే ఆధారపడి ఉన్నారో వారందరికీ దేవుడు తప్పక తోడై ఉంటాడు. నేను మీ అందరి కొరకు ప్రతిరోజు ప్రార్థిస్తున్నాను. ఎప్పటికీ కూడా ఆయన మిమ్మలను విడిచిపెట్టేవాడు కాదు. గడిచిన దినమంతా దేవుడు మనకు తోడయ్యున్నాడు. మనల్ని విడువక ఎడబాయక ఆయన కృప మనపై చూపిస్తూ ఈ రాత్రి వరకు నడిపించాడు. ప్రియులారా, ప్రభు ఈ రాత్రంతా మీకు తోడయుండి మిమ్మల్ని ఆయన కృపలో భద్రపరుస్తాడు. ప్రతి విధమైన సమస్యల్లో, శోధనల్లో పడకుండా ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. అందుకే కలవరపడి కంగారు పడకండి, ప్రభువుని ఆశ్రయించండి. ఎందుకంటే ఆయనను ఆశ్రయించిన వారినెవరిని కూడా ఆయన త్రోసివేసేవాడు కాదు. కానీ ఆయన ప్రతివాని చేయి పట్టుకొని నడిపించే దేవుడయ్యున్నాడు. ప్రియులారా, యేసు వారిని చూసి, ఇది మనుషులకు అసాధ్యమే కాని దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తమును సాధ్యమే అనెను అన్న వచనము ప్రకారము అసాధ్యమైన వాటిని సాధ్యపరిచే దేవుడు ఈ రాత్రి మనతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేనిని గూర్చి ఇది అసాధ్యము అని అనుకుంటున్నారో, ఇది ఎలా చేయగలను నేను అనుకుంటున్నారేమో, మీ ఎదుట ఉన్న అసాధ్యమైన వాటిని దేవుడు సాధ్యము చేయబోతున్నాడు. మీకు అసాధ్యమే, మీరు చేయలేరు. కానీ ప్రియులారా, ఎప్పుడైతే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేవునిపై ఆధారపడి ఆయన యందు పూర్తి విశ్వాసముంచి, తండ్రి, ఇది నేను చేయలేను, నాకు సాధ్యము కాదు, మనిషిగా నేను చేయలేను, కానీ నీవు చేయగలవయ్యా, నీవు నాతో చేయించగలిగిన శక్తి నీకు ఉంది తండ్రి, నీ శక్తిపై నేను ఆధారపడుతున్నానయ్యా, నీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి అని ఆయనపై ఈ రాత్రి నీవు ఆధారపడితే ఆయన శక్తి చేత నువ్వు ప్రతిదాన్ని కూడా జయించగలుగుతావు. మనుషులతో అసాధ్యమే కాని దేవునితో సమస్తము సాధ్యమే. ప్రియ సహోదరి సహోదరులారా, లూకా సువార్త 1వ అధ్యాయము 34వ వచనాన్ని మనము చదివితే, మరియు దూత చెప్తుంది, ఇది ఎలా సాధ్యమని దూత మరియ దగ్గరికి వచ్చి, భయపడకు, నీవు దేవుని వలన కృప పొందితివి, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును అని చెప్పినప్పుడు అదంతా విన్న తర్వాత మరియ అంటుంది, ఇది ఎలా సాధ్యము, ఇది ఎలా జరుగుతుందని అడిగినప్పుడు మరలా దూత మరియతో చెప్తుంది, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అని. అందుకే చెప్తుంది, ఇది ఎలా సాధ్యము, నాకింకా వివాహము కాలేదు కదా, ఇది ఎలా సాధ్యమవుతుందని మరియ అడిగినప్పుడు దూత చెప్తుంది, నీకు సాధ్యము కాదు కాని సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, ఆ శక్తి నీ జీవితంలో అద్భుతాన్ని జరిగిస్తుంది అని మరియతో చెప్పినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, మరియ పూర్తిగా విశ్వసించింది. ఇది దేవుని దగ్గర నుండి వచ్చిన మాట కాబట్టి నేను నమ్ముతున్నానని దేవుని వాక్కును మరియ పొందుకుంది, దేవుని శక్తిని పొందుకుంది. అందరి వలె ఒక సాధారణమైన యవ్వనస్తురాలైన మరియ ఒక అసాధారణమైన వ్యక్తిగా మారిపోయింది. దేవుని కుమారునికి జన్మనిచ్చే తల్లిగా మారిపోయింది. దేవుని శక్తిపై ఆధారపడింది. కాబట్టి ఇవన్నీ కూడా మరియ జీవితంలో జరిగాయి. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీ జీవితంలో కూడా నీకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఇది నేను చేయలేను అని అనుకుంటున్నారా? నీకు అసాధారణమైనవి, నీకు సాధ్యపడనివి, నీకు అసాధ్యమైనవి దేవునికి సాధ్యం, దేవునితో సాధ్యం. ఎలా అంటే ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను ఆయన సాధారణమైన శక్తితో నింపుతాడు. నీవు గనక ఆ శక్తిపై ఆధారపడితే నీ జీవితము అసాధారణమైనదే కావచ్చు, కానీ నీ జీవితములో ఆయన అసాధారణమైన కార్యాలను జరిగిస్తాడు, అసాధ్యమైన కార్యాలు జరిగిస్తాడు, అన్యజనులు కలువరపడే కార్యాలు జరిగిస్తాడు, అనేక మంది చూసి ఆశ్చర్యపడే కార్యాలు జరిగిస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ జీవితంలో కూడా ఇది ఎలా సాధ్యము అనే ప్రశ్న ఉందా? అయితే మీరు మీ మీద కాకుండా సర్వోన్నతుని శక్తిపై ఆధారపడండి. మీ యొక్క సాధారణమైన జీవితాన్ని అసాధారణమైన జీవితముగా ఆయన మార్చివేస్తాడు. మీ జీవితంలో ఉన్న అవమానమును మహిమగా మారుస్తాడు. మీ జీవితంలో మీరు కలిగి ఉన్న సమస్య ఏదైనా, వ్యాధి ఏదైనా, ఆర్థిక బంధకాలైనా, అవమానములైనా, నిందలైనా ఏవైనప్పటికీ కూడా ప్రియ సహోదరి సహోదరుడా, మీ బంధకాలు ఏవైనా తప్పకుండా ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు. నీ పరిస్థితులు ఎలా ఉన్నా, నీ సమస్యలు ఎన్ని ఉన్నా, నీ జీవితం ఎంత దీనస్థితిలోనికి వెళ్ళిపోయినా, నీకు తెలియని భవిష్యత్తును తెలిసిన దేవుని చేతిలో పెట్టు. తెలిసిన దేవుని చేయి పట్టుకొని ముందుకు సాగు. ఆయనకు తెలుసు మిమ్మల్ని ఏ విధముగా నడిపించాలో, ఎక్కడికి తీసుకువెళ్లాలో, ఏది చేయాలో, ఎలా చేయాలో, ఏది దాటించాలో, ఏ విధముగా నడిపించాలో, ఏ విధముగా నీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలో సమస్తము ఆయనకు తెలుసు. కాబట్టి తెలిసిన దేవుని చేయి పట్టుకొని ఈ రాత్రి మీరు ముందుకు వెళ్ళండి. దావీదు తన జీవితంలో గొలియాతును జయించడము తనకు అసాధారణమైన విషయము, తనకు సాధ్యము కాని విషయము. ఎందుకంటే దావీదు చాలా చిన్నవాడు. గొప్ప యుద్ధ ప్రావీణ్యత కలిగిన వారు కూడా గొలియాతును ఓడించలేకపోయారు. అయితే దావీదు యుద్ధ ప్రావీణ్యుడు కాదు, తనకేమి తెలియదు, చిన్నవాడు, తనకు అసాధ్యమే. కాని ప్రియ సహోదరి సహోదరుడా, సమస్తమును సాధ్యపరిచే దేవుని చేతి పట్టుకొని ముందుకు వెళ్ళాడు. దేవుడు దావీదు పక్షంగా ఉన్నాడు. దావీదుకు బదులుగా యుద్ధము చేశాడు. దావీదుకు గొప్ప జయాన్ని అనుగ్రహించాడు. ఈ విధముగానే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ జీవితంలో కూడా ఒకవేళ నీకు తెలియని భవిష్యత్తు ఉందా? నీవు చేయలేని కార్యాలు ఉన్నాయా? ముందుకు వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయా? నీ కాళ్లకు నీ చేతులకు బంధకాలు ఉన్నాయా? ఏమి చేయాలి? బంధకాల నుండి నేను ఎలా విడిపించబడాలి? నా జీవితమంతా శూన్యముగా ఉందని మీరు అనుకుంటున్నారా? ప్రియ సహోదరి సహోదరులారా, భయపడకండి. ఎందుకంటే శూన్యములో నుంచి సృష్టిని చేసే గొప్ప దేవుని నువ్వు నమ్ముకొని ఉన్నావు. నీకు సమస్తము అసాధ్యమే కావచ్చు. నీకు అసలు సాధ్యము ఎలా అవుతుందని అనిపించవచ్చు. అయితే దేవునికి అసాధ్యము కాదు. ఆయనకు సమస్తము సాధ్యమే. సమస్తము సృష్టిని నోటితో చేసిన దేవునికి నీ జీవితంలో నూతన సృష్టిని చేయడము అసాధ్యమా? నీ కుటుంబంలో నూతన సృష్టిని చేయడము అసాధ్యమా? నీ బిడ్డల జీవితంలో నూతన సృష్టి చేయడము ఆయనకు అసాధ్యమా? నీ జీవితంలో నూతన సృష్టి చేయడము ఆయనకు అసాధ్యము కాదు. ఆయనకు సమస్తము సాధ్యమే. మనుషులతో నీకు అసాధ్యము, నీతో నీకు అసాధ్యము, కానీ దేవునికి సాధ్యము. కాబట్టి ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, ఏ అసాధ్యమైన పరిస్థితుల్లో నువ్వున్నా ఎంత మాత్రము కూడా కలవరపడకు. దేవునికి అప్పగించుకో. దేవుని చేతిని పట్టుకొని ముందుకు నడు. తప్పకుండా దేవుడు సమస్తాన్ని సాధ్యపరుస్తాడు. గొప్ప విజయాన్ని మీకు దయచేస్తాడు. కాబట్టి ఆ గొప్ప విజయాన్ని పొందుకునే విధముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే స్థితిలో, అదే పరిస్థితిలో ఆ చోటే నిలవబడి ఒక్క నిమిషము నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనిచున్నాం. అయా, అద్భుత రీతిగా మరొక మారు ఈ రాత్రి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నాకు అసాధ్యము కాదు, ఏది కూడా నాకు అసాధ్యమైనది లేదు. ఏది మీ జీవితంలో ఉన్న ప్రతి దాన్ని నేను సాధ్యపరుస్తానని వాగ్దానం చేశారు. దేవా, ఈ రాత్రి నాకు అసాధ్యమని ఎంతమంది బిడ్డలు అనుకుంటున్నారో ప్రతి దాన్ని కూడా మీరు సాధ్యపరుస్తున్నందుకు వందనాలు. దేవా, ఎంతమంది నీ చేతులకు అప్పగిస్తున్నారో నీ చేతులకు అప్పగింపబడిన ప్రతిదాన్ని మీరు తప్పక నెరవేరుస్తారు. ప్రతి బిడ్డ జీవితంలో నెరవేర్చండి అయ్యా, ప్రతి కుటుంబంలో నెరవేర్చండి తండ్రి. ఆశ్చర్యకరముగా ముందుకు నడిపించండి దేవా. మాకు అసాధ్యమైన ప్రతి పరిస్థితిని మీ చేతులకు అప్పగించుకొనుచున్నాం. దేవా, మీరే మా ప్రతి పరిస్థితిని చక్కబెట్టమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి అయా. వ్యవసాయ పనులు బిడ్డలు ప్రారంభించుచుండగా కావలసిన ఆర్థిక వనరులను, కావలసిన జ్ఞానమును, శక్తిని, బలమును, సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నైనా. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి అయ్యా. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత కుటుంబాలను వదిలి ఉన్నారో అయ్యా, అలాంటి ప్రతి బిడ్డను ఈ రాత్రి ప్రత్యేకంగా మీరు జ్ఞాపకము చేసుకోండి. మీ కృపలో భద్రపరచండి. కావలసిన సహాయము దయచేసి వారిని, వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి ఆర్థిక భారమును బిడ్డల జీవితంలో నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులు, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుటలేదో అలాంటి ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి బిడ్డల ద్వారా అనేక ఆత్మలు రక్షించబడుటకు మీ సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలు అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మీరుండమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నైనా. వివాహాలు జరగక మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నా. అయ్యా, ప్రతి దినము బిడ్డలు నా తండ్రి క్రమము తప్పకుండా ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేసినారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నారు. అయ్యా, మీరు దాన్ని అంగీకరించి ఈ రాత్రి వారి ప్రార్థనలకు మీరు జవాబు దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.